నమస్తే, నేను మీ కళారత్న మల్లం రమేష్. ఆంధ్రప్రదేశ్ శాసనసభ్యులు, మంత్రులు వినోద కార్యక్రమాల్లో పాల్గొని పార్టిసిపేట్ చేసి నటించి అందరూ మూకుమ్మడిగా సమావేశమై ఒక ఉత్సవాన్ని జరుపుకొని జనానికి మంచి వినోదాన్ని అందించారు. ప్రత్యక్షంగా చూస్తున్న వారికి మాత్రమే కాదు, మాధ్యమాల్లో చూసిన వారికి కూడా మంచి వినోదం అందిందండి. ఇది ఒక మంచి సాంప్రదాయం. నేను చెప్పేది ఏంటంటే వినోదం అవసరం, సంస్కృతిని సాంస్కృతికతను ప్రోత్సహించాలి. సాక్షాత్తు డిప్యూటీ స్పీకర్ గారు రఘురామకృష్ణరాజు గారు, ఆయన వివాదాలకు పుట్టినిల్లు కాదు, వివాదాలను ఎదుర్కొంటూ ఆయన ధైర్యంగా ఉండటం వల్ల కూడా కొన్ని వివాదాలు వస్తాయి. ఆయన అంతటా ఆయన ప్రాబ్లం క్రియేట్ చేయడు. ఎవరైనా తనకు ప్రాబ్లం క్రియేట్ చేస్తే లేదా రాష్ట్రానికి సంస్కృతికి విఘాతం కలిగి కలిగిస్తే తను ఎదుర్కొని తను కంటవుతాడు. గత వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో, నిరంకుశ ప్రభుత్వంలో తను ఎదుర్కొని తిరుపతి భూములకు సంబంధించి కానీ తెలుగు మీడియానికి సంబంధించి కానీ ప్రతిఘటించినందుకు ఆయన్ని వేధించి కేసులు పెట్టి కొట్టి రకరకాలు హింసించారు. అంతవరకే తెలుసు మనకు. కానీ ఆయనలో ఒక కళాకారుడు ఉన్నాడని, కళను ప్రదర్శిస్తాడని, ఆకట్టుకుంటాడని, డైలాగ్ బాగా చెప్తాడని ఎవరికి తెలియదు. రఘురామకృష్ణరాజు గారు దానవీర శూరకర్ణ సినిమాలో ఎన్టీ రామారావు గారు డైలాగ్ చాలా బాగా చెప్పారండి, చాలా బాగా. ఏమంటివి ఏమంటివి ఆచార్య దేవా అనే డైలాగ్ ఉంది చూసారా. నేను బేసికల్గా మిమిక్రీ ఆర్టిస్ట్ అయినా సరే ఇంతవరకు ఆ డైలాగ్ బట్టి బట్టి తీసుకుని, ఆయన బట్టి బట్టి యాక్షన్ చేసుకుంటూ హావభావాలతో కాస్ట్యూమ్స్తో చక్కగా ప్రదర్శించి ఆకట్టుకున్నాడు. ఇది చాలా అభినందనీయం. సాధారణంగా ప్రభుత్వం ఈ అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత ప్రతి సంవత్సరము సాంస్కృతిక ప్రదర్శనలు ప్రదర్శనలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. గతంలో ఆనవాయితీ ఉండేది ఉమ్మడి రాష్ట్రంలో కూడా. ఈ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ రకరకాల వేషాలతో పాటలు పాడేవారు, లేకపోతే డైలాగులు చెప్పేవాళ్ళు, లేకపోతే సంస్కృతికి సంస్కృతికి సంబంధించినటువంటి ప్రాచీన కళల్లో కళల్లో కొంచెం ట్రైనింగ్ తీసుకుని వాళ్ళు ప్రదర్శించేవాళ్ళు, తర్వాత హాస్యాన్ని కూడా ప్రదర్శించేవాళ్ళు జరిగేది గతంలో. తర్వాత రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మరి ఇప్పుడు నేను ఈ మధ్యకాలంలో చూస్తున్నాను, గతంలో చంద్రబాబు నాయుడు గారు ఆరేళ్ల కింద, నాలుగేళ్ల కింద, ఆరేడేళ్ల కింద, ఎనిమిదేళ్ల క్రితం పవర్లో ఉన్నప్పుడు ఇంత మాధ్యమం లేదు కాబట్టి అది చేశారా లేదా అవగాహన లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో మాత్రం అసలు సాధారణ సాంస్కృతిక ప్రదర్శనలకే దిక్కు లేదు, పెద్దగా ఉండేది కాదు. కళాకారులు కూడా ఇబ్బంది పడ్డారు. ఇక అసెంబ్లీలో ఈ నవ్వులు పువ్వులు ఏం లేప్పుడు గొడవకే గొడవలు, న్యూసెన్స్, చికాకు ఇదే ఉండేది. కానీ తాజాగా మొన్న చూసిన తర్వాత రఘురామకృష్ణరాజు గారు ఉండి ఆయన సుయోధనుడుగా నటించటం, ఆయనతో పాటుగా ఇంకా అనేక మంది, అక్కడ కందుల దుర్గేష్ గారు ఆయన మంత్రివర్యులు, పలువురు ఎమ్మెల్యేలు హాస్యానికి సంబంధించి కానీ తర్వాత రంగస్థల కళలన్నీ వారు ప్రదర్శించి ఆకట్టుకోవటం, వారితో పాటు కొంతమంది కళాకారులు కూడా అవకాశం ఇవ్వటం, ఎమ్మెల్యేలు, మంత్రులు, శాసనమండలి సభ్యులు, సభాపతి వారందరూ కూర్చొని వారి కుటుంబాలతో సహా వచ్చి తిలకించటం, అది మాధ్యమంలో రావటంతో అందరికీ వినోదంగా ఉంది. ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే టోటల్గా సంస్కృతి, సాంస్కృతికతను ప్రోత్సహించాలి. సాక్షాత్తు వాళ్లే ప్రదర్శించిన తర్వాత ఇతర కళాకారులకు కూడా ప్రోత్సాహకరంగా ఉంటుందనేది నా నమ్మకం. ఉగాది అవార్డులు ఉంటాయి జనరల్గా, ఉగాది పండుగ అవార్డులు ఉంటాయి ఎప్పుడైనా సరే సాంస్కృతిక శాఖలో. జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఆ అవార్డులు ఇచ్చిన దాఖలాలు లేవు. ఐదు సంవత్సరాల నుంచి సంస్కృతి నాశనం అయిపోయింది, సాంస్కృతికత కూడా నాశనం అయిపోయింది, ప్రోగ్రామ్స్ కూడా కళాకారులకు అంత లేవు. దాంతో ఐదేళ్ల తర్వాత తిరిగి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు మళ్ళీ అవార్డులు, కళారత్న అవార్డు కానీ ఉగాది పురస్కారాలు కానీ చేస్తుంది. అంటే ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ప్రభుత్వమే సంస్కృతిని పాడు చేసింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇటు సాక్షాత్తు ఎమ్మెల్యేలు ప్రదర్శించడం, మంత్రులు ప్రదర్శించడం కాకుండా అవార్డులు కూడా ఇస్తూ ఇతర కళాకారులను కూడా ప్రోత్సహిస్తున్నారు. ఇక్కడ నేను చంద్రబాబు గారి గవర్నమెంట్కో, పవన్ కళ్యాణ్ గారి భాగస్వామిగా ఉన్న గవర్నమెంట్కు, కూటమికి సపోర్ట్ చేయడం కాదు. ఇక్కడ ఈ సంస్కృతి కళ, నేను ఒక కళాకారును కాబట్టి కళలను ప్రోత్సహించడం, కళలను ప్రదర్శించడం వల్ల ఈ విధంగా స్పందిస్తున్నాను. దాన్ని దాన్ని ఇంతవరకే తీసుకోవాలి. ఇక్కడ ప్రభుత్వానికి అనుకూలం, ఇంకా ప్రభుత్వానికి వ్యతిరేకం ఉద్దేశం కాదు. కళలు ఎక్కడైతే ఎవరైతే ప్రోత్సహిస్తారో అవి కూడా ప్రస్తావి ప్రస్తావించకపోతే ఇక నేనేం కళాకారుని అవుతానండి. బేసికల్గా మిమిక్రీ ఆర్టిస్ట్ కదా నేను. అందుకోసం మరి ఇది ఒక మంచి పరిణామం. ఉగాది సందర్భంగా అవార్డు తీసుకోబోయే వారికి కూడా ఆంధ్రప్రదేశ్లో ముందుగానే శుభాకాంక్షలు. వాళ్ళ పేర్లు ఇంకా ఈ రోజుకైతే వెల్లడి కాలేదు, వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క విధానాన్ని కొనసాగిస్తూ ఉత్సవాలు నిర్వహించాలని, కళాకారులను ప్రోత్సహించాలని, ప్రజలను ఆనందింపజేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.